నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు రేవంత్ రెడ్డిని పొగడతలతో ముంచెత్తిన మహిళ రేవంత్ రెడ్డి అన్ని ఇచ్చిండు ఒక తులం కాదు రెండు తులాల బంగారం ఇస్తుండు ఇంద్రమ్మ ఇల్లు కాదు కంప్యూటర్ ఇల్లులు కట్టించిండు వచ్చేసారి రేవంత్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికవ్వాల్సిందే అని ఒక మహిళ తిట్లతో పాటు పొగడతల్లాగా మాట్లాడుతూ ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు

లేదో అంటారు ఇంత టార్చర్ లేదు ఉంది ఉందా అవును అన్ని ఇచ్చి అన్ని ఇచ్చిండు ఏది చేయలేదు అన్ని ఏది చేయలేదు

భలే కట్టిడు మంచిగా గెలుస్తాడు ఆయన ఆయన గెలిచినట్టు అవ్వరు అసలు ఎన్నుకుంటారు గిట్లా ఓట్లకి గిట్ల వాడే ఆయన ఎన్నుకుంటారు ఎట్లా ఏది ఉండదు మంచిగా ఉంటుంది చాలా మంచిగాడు కొరంగా మరి అట్లే మాట్లాడతారు మంచి పనులు చేస్తే వాడు మాట్లాడతాడు మంచోని మంచిగా అంటారు ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు నేను చెడ్డదాన్ని చెడ్డదాన్ని అంటారు ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడు కాదు మంచో మంచోడు మంచోడు కాదు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలుసు నీకు నాకు తెలియదు మీరు చెప్తనే కదా తెలుసు ప్రజలు అరే ఒక్కరి నోట ఒక్కరు తీరుగ రాదు కదా అందరూ ఒక్క ఫోన్ పించిల్ ఇస్తాడా ఇస్తుండు పించిండు 4000 ఇస్తుండు మాకు రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండు నాలుగు వేలు ఇస్తుండు అన్న అని మొక్క ఇట్లా ఏమన్నా ఉందో ఏమో పేసి చక్కగా పెట్టుకోమనారా మొక్క చెప్పు దొరికితే మస్తు కొట్టాలనిపిస్తుంది ఎందుకని బట్టి చీరలు ఇస్తాడంటే ఇప్పుడు ప్రతి మహిళకు రెండు పడి చీరలు ఈయన మంచి చీరలు ఇస్తాడంటే ఇయ్యలేదు మరి ఇయ్యలేదు అన్న ఇయ్యలేదు Okay.